కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబాకి గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక అభిషేకములు, పూజలు ఆలయ ప్రధాన అర్చకులు ఇంద్రగంటి మూర్తి రాజాల వేద మంత్రముల నడుమ ఘనంగా నిర్వహించారు. బాబా ఉత్సవ కమిటీ కన్వీనర్ లైన్ ద్వారంపూడి యువరాజారెడ్డి, సంధ్యా దంపతులు యజ్ఞకర్తలుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వ్యాసుడు జన్మించిన పర్వదినమే గురు పౌర్ణమి కనుక వ్యాస భగవాని చిత్రపటం ఉంచి వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామ పుర వీధుల్లో అంగరంగ వైభవంగా రథోత్సవాన్ని నిర్వహించారు. మధ్యాహ్నం 11 గంటలకు విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. బాబావారికి 4 హారతులు, పవలింపు సేవ, సాయంత్రం శ్రీ అభయ గణపతి భజన భక్త బృందంచే బాబా గాన మంజరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా యువరాజారెడ్డి మాట్లాడుతూ భక్తులు బాబావారిని, వ్యాస భగవానుల వారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారని, గురు పౌర్ణమి వేడుకలకు భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మేడపాటి సాయిబాబారెడ్డి, రామారెడ్డి, ద్వారంపూడి వెంకటరెడ్డి, ద్వారంపూడి బంగారెడ్డి, ద్వారంపూడి రవతేశారెడ్డి, హరినాథ్ రెడ్డి, రామలక్ష్మణ్ రెడ్డి, సూర్యనారాయణ, సాయిబాబా రథోత్సవ సేవకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సత్యవేణి నామధేయశ్చ, సత్యవేణి నామధేయశ్చ, మహిపాలగోత్రోద్భవశ్చ వెంకటనామధేయశ్చ, అమృతనామధేయశ్చ, శ్రీనివాసనామధేయశ్చ, వంశీకర్ణనామధేయశ్చ నమస్కారగోత్రోద్భవశ్చ. సాయినాథ స్వామి వారికి పంచామృతాలతోటి అభిషేకం జరగబోతుంది. కావున ఏమంది భక్తులు కూడా విచ్చేసి ఆ సాయినాథుడి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాను. చోత్తరణాయ చ నమః, తార్క్యాయ చ రాజ్యాయ చ నమః, చ కేత్యాయ చ నమః, కాక్యాయ చ గహ్వరేష్ఠాయ చ నమో హర్యాయ చ వేష్ట్యాయ చ పాగుంసవ్యాయ చ రజస్య నమో లోప్యాయ చ రక్తాయ పాహ భేషజీ శివారుద్రస్య భేషజీ తయా మామృడదేవసే ఇమామో రుద్రాయ తపసే కపర్దినే క్షయత్వీరాయ ప్రభరామినే మతం యథా న సమశత్రుపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మంగనా.
జై.
సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ మహారాజ్ కి
జై. జై.
బోడవారి వీధిలో వెలిసినటువంటి శ్రీ అభయ గణపతి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారికి గురు పౌర్ణమి సందర్భంగా అత్యంత వైభవంగా ఈరోజు గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించడం జరిగింది. తెల్లవారుజాము నుండి కూడా ఆలయంలో బాబావారికి విశేషమైనటువంటి పూజలు అర్చనలు నిర్వహించి అనంతరం రథోత్సవము, అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేశాం. అలాగే మరొక విశేషం ఏంటంటే ఈరోజు యాక్చువల్గా వ్యాస పూర్ణిమ, వ్యాసుడు జన్మించినటువంటి దినం కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ అయినది. అటువంటి వ్యాస పూర్ణిమను కూడా ఈ యొక్క ఆలయంలో అత్యంత వైభవంగా చేశాం. ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆలయ కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై సాయిరామ్.